భారతదేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించిన తెలంగాణ రాష్ట్ర ప్రచార కమిటీ కార్యవర్గ సభ్యులు సామిడి గోపాల్ రెడ్డి. మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సెవెన్ హిల్స్ కాలనీ మరియు నంది హిల్స్ చౌరస్తాలో భారతదేశ 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ప్రచార కమిటీ కార్యవర్గ సభ్యులు సామిడి గోపాల్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడుతూ మీర్పేట్ కార్పొరేషన్ ప్రజలతో పాటు దేశ ప్రజలందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. బ్రిటిష్ వారి కబంధ హస్తాలలో బందీగా ఉన్న దేశాన్ని గాంధీ, నెహ్రూ మరియు ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు తమ ప్రాణాలను ఫణంగా పెట్టి దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చారని సామిడి గోపాల్ రెడ్డి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా యూత్ అధ్యక్షుడు రవికాంత్, తెలంగాణ యూత్ కాంగ్రెస్ సెక్రటరీ సామిడి సాయి చరణ్ రెడ్డి, అరుణ, దేవరపల్లి యాదిరెడ్డి, దారావత్ స్వామి నాయక్, నక్క బాలకృష్ణ, ఏ శ్రీనివాసరావు, తిరుమల్ రెడ్డి, యాదగిరిరావు, వరికుప్పల శివ, కిషోర్, రవీందర్, దినేష్ చంద్ర, విజయ్ రాజ్, ఎస్ శ్రీనివాస్, నిరంజన్, జానకి, వంశీ, మహేష్, జగదీష్, ఆంజనేయులు, లక్ష్మణ్ నాయక్, యాదగిరి, ఏడుకొండలు, హరికృష్ణ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 15th August independence day సందర్భంగా యావత్ దేశ ప్రజలకు, మరీ ముఖ్యంగా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రతి ఇంట ఆ మువ్వన్నెల జెండా ఎగురుతుంటే ఎంత సంతోషపడుతున్నామో, 1947కు ముందు మన దేశ ప్రజలు కూడా అంత దుఃఖంలో ఉన్న మాట వాస్తవం. ఆనాడు మహాత్మా గాంధీ గారు కానివ్వండి, జవహర్లాల్ నెహ్రూ గారు కానివ్వండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కానివ్వండి, లాలా లజపతి రాయ్ గారు కానివ్వండి, ఇట్లా మహోన్నతమైన వ్యక్తులు, మహానుభావులు ఎందరో వారు కన్న కలలు ఆ రోజు నిజం చేసుకొని బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నుండి విముక్తి పొంది వాళ్ళ కబంధ హస్తాల నుంచి బయటపడి ఈ స్వాతంత్రాన్ని మనకు తెచ్చిపెట్టారు. ఇట్లాంటి గొప్ప సంపద ఈ స్వాతంత్రం. ఈ స్వాతంత్రాన్ని నిలబెట్టుకోవడం, ఈ స్వాతంత్రాన్ని గౌరవించుకోవడం, ఆనాడు పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు స్మరించుకోవడం మనం చేస్తున్నటువంటి పని. ఇందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఆనాడు సంపాదించి పెట్టిన సంపద ఉంది కదా, ఈ స్వాతంత్రం ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా వ్యవహరించకుండా గౌరవించుకుంటూ ఒకరిని ఒకరిని ప్రేమ అనుభవాలతోటి వాళ్ళందరినీ కూడా కలిసిమెలిసి ఉండి ఈ స్వాతంత్రాన్ని నిలబెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరొకసారి ఆనాడు మనకి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టినటువంటి మహోన్నతమైన వ్యక్తులకు, మహానుభావులకు మరొక్కసారి వందనాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అందులో మరీ ముఖ్యంగా మన కాలనీ అసోసియేషన్ సంబంధించినటువంటి వాళ్ళు కానివ్వండి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికి కూడా శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తాం. Thank you very much.
ఈరోజు అందరూ గర్వించదగ్గ విషయం ఏమిటంటే, మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. ఆంగ్లేయుల కబంధ హస్తాల నుంచి మన భారతదేశాన్ని మనకు తీసుకువచ్చిన మహనీయులు ఎందరో మహానుభావులు, వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఈరోజు మనం ఇంత స్వతంత్రంగా స్వేచ్ఛావాయువులు పీల్చుతున్నామంటే ఇదంతా వారి శ్రమ ఫలితమే. కనుక ప్రతి సంవత్సరము ఇలాంటి స్వాతంత్ర దినోత్సవాన్ని ముందు తరాల వాళ్ళు, అంటే మన యూత్ వాళ్ళు కూడా జరుపుకోవాలని కోరుకుంటూ, ఈరోజు ఇక్కడికి వచ్చిన మన కుటుంబ సభ్యులందరికీ, తర్వాత కాలనీవాసులందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.